Welcome to Kaliyugam eight. Ramanashrama లేఖలు, సూరి నాగమ్మ గారు రాసినటువంటి లేఖల్లో ఈరోజు మనం ఇరవై ఆరవ లేఖ, చికిత్స లేని వైద్యం. ఇది ఎప్పుడు రాశారంటే జనవరి ఇరవైవ తేదీ పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరం. భగవాన్లకు కాళ్ళ నొప్పులు తగ్గడానికి విటమిన్లు గలటువంటి ఆహారం ఇస్తే బాగుంటుందని డాక్టర్ల సలహా వల్ల ఆహార పదార్థాల్లో ఏవేవో మార్పులు చేశారు. ఎవరు శిష్యులు ఉంటారు కదా, సేవకులు చేసేవాళ్ళు. అలా అప్పుడప్పుడు భగవాన్ గారికి తైలం రుద్ది, కాళ్ళొత్తి, తోచిన ఉపచారాలన్నీ చేసేవారు. భగవాన్ చలోక్తిగా ఇంటికి చుట్టం వస్తాడు, చూసి చూడనట్లుంటే త్వరగా వెళ్ళిపోతాడు, మర్యాద చేస్తే వెళ్ళనే వెళ్ళడు. వ్యాధి కూడా అంతే, మీరు అలా ఉపచారాలు చేస్తూ ఉంటే ఎందుకు పోతుంది, లక్ష్య పెట్టకుండా ఉంటే అదే పోతుంది అంటూ అంటారు. అంటే ఇల్లు అనగా భగవాన్ దృష్టిలో మన శరీరం. మన శరీరానికి ఏదైనా రోగం వచ్చినప్పుడు దాన్ని అతి మర్యాదగా చూసుకున్నట్లయితే అది పోదు, అది కంటిన్యూ అయితేనే ఉంటుంది, ఇంకా బాగా చూసుకుంటున్నారు కదా అంటూ అడిక్ట్ అయిపోతుంది మందులకు. అలా కాకుండా దాన్ని చూసి చూడనట్టుగా చేసుకున్నట్లయితే అది త్వరగా వెళ్ళిపోతుందని భగవాన్ గారు సెలవిస్తారన్నమాట. అలాగే ఆ మధ్య విభూది ఇచ్చి రోగాలు పోగొట్టే ఒక యువకుడు వచ్చి ఆశ్రమం దాటిన తర్వాత ప్రదక్షిణంకి వెళ్ళే రోడ్డులో ఒక మైలు దాటిన తర్వాత మకాం వేశారు. జనానికి వేలం వెర్రి కదా, ఏదైనా సరే కొత్తది వింత మన జనాలకు. వీడు ఒక షాపింగ్ మాల్ పెట్టామంటే దీనికి తండోపతండాలుగా వస్తారు. అలా అలాంటిది ఇంకొక షాప్ అక్కడ ఉంటుంది, ఎప్పుడూ అక్కడ తీసుకుంటుంటారు. కానీ ఇది కొత్తగా పెట్టినా అంటే కొత్తది ఏదో ఉంది అనేది వెళ్ళిపోతూ ఉంటారు. అది మన జనాలు. అలాగా స్వామివారు ఇట్లా అన్నారన్నమాట, జనానికి వేలం వెర్రి కదూ. ఆ స్వామివారిని, అదే ఆ విభూతి స్వామివారిని చూడాలని నేల ఈనినట్లు, ఈనినట్లు అన్నమాట అంటే డెలివరీ. ఇవన్నీ పాత పదాలు. నేల ఈనినట్లు వ్యాధిగ్రస్తులు, దయ్యాలు పట్టిన వాళ్ళు, తర్వాత భూతాలు పట్టిన వాళ్ళు అక్కడికి పోతూ వస్తూ మన ఆశ్రమానికి కూడా వచ్చేవాళ్ళు.
ఇక్కడ ఏమన్నా విభూతులా, రక్షారేకులా? దర్శనం చేసుకుని హాల్ చుట్టూ తిరిగి వెళ్ళేవాళ్ళు. ఆ సమయంలో ఎవరైనా సేవకులు స్వామికి కాళ్లకు తైలం రుద్దడానికి ఆరంభిస్తే భగవాను మందహాసం చేస్తూ, బేష్, ఇది ఒకందుకు మేలే. ఈ జనమంతా నన్ను చూసి ఈ స్వామి తాన తానే కాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఇతరుల చేత పట్టించుకుంటున్నాడు, మనకేం చేస్తాడురా అని దగ్గరకు రాకుండానే పోతారు. మంచి ఉపాయం అనేవారు. నాలుగు రోజుల క్రితం విటమిన్ ఆహారం ఎక్కువ కావడం వల్లనో, విటమిన్ ఇంజెక్షన్ వల్లనో ఒకరు మరణించారన్న వార్త పేపర్లో చదివి అక్కడున్న డాక్టర్లందరినీ పిలిచి చూపించారు భగవాన్. మర్నాడు మరొక పేపర్లో వచ్చింది అట్లాంటిది. మళ్ళీ చూపి, రెండేళ్ల నుంచి నాకు విటమిన్ ఆహారం అంటూ ఏవేవో పెడుతున్నారు, అది చాలక ఇంజక్షన్లు కూడా వేయాలని చూస్తున్నారు సేవకులు, ఇది చూడండి ఏమైందో అని చిన్న పిల్లాడలే అనడం ప్రారంభించారు. బాలుని గతిని ఉన్మత్తుని భంగిమ భంగిని పరమయోగి ఆనందించు అన్నట్టు తాము సర్వజ్ఞులై కూడా తెలియని వారి వలె ప్రవర్తిస్తారు. తలుచుకుంటే ఒక క్షణంలో అన్ని వ్యాధులు నివృత్తి చేయలేరా? చేసుకోలేరా? ఎవరో చూసుకుంటారు లెమ్మని వదిలేస్తారు. దేహం నాది అని లేనందున. దేహం అని ఎవడైతే ఇష్టపడతాడో వాడికి ఎన్ని చేసినా అని అన్ని ఆశలు అనేటివి ఎక్కువ. అదే దేహం నాది కాదన్నప్పుడు, ఇంట్రెస్ట్ చూపడినప్పుడు నీకు వేరే వ్యాపకాల మీద దృష్టి వెళ్ళదు. అది చెప్పేది. రెండు మూడేళ్లకు ముందు శ్రీవారి శరీరానికి పచ్చకామర్లు వచ్చినప్పుడు అన్నం అంటే అసహ్యం తోచింది. తోచింది అంటే అసహ్యం అనిపించింది. తోచింది అన్న అంటే అనిపించింది అని అర్థం. దాదాపు ఒక వారం రోజుల పాటు వరి పేలాలు ఆహారంగా పుచ్చుకున్నారు. వరి పేలాలు అంటే ఏందో తెలుసా? వరి అంటే వడ్లు. ఆ వడ్లను పేలల్లాగా పెనం మీద, వేడి పెనం మీద వేస్తే మన పాప్ కార్న్ అంటాం కదా, అట్లా వరి పేలాలు, దాన్ని పేలాలు అంటారు. కార్న్, పాప్ కార్న్, పాప్ పాప్ అనే పదాన్ని ఇట్లా వరి పేలాలు.
ఆహారంగా తిన తినేవారనమాట. హెచ్చమ్మ గారు మొదలాయి మొదలాయరుపాటి భగవాన్లకు అన్నం పెట్టి పెట్టందే తాము తినం అని వ్రతం పట్టన పట్టడం వల్ల వారి వ్రతభంగానికి సహించక ఆమె అన్నంలో నాలుగు మెతుకులు, ఈమె దానిలో నాలుగు మెతుకులు పెట్టించుకొని ఆ పేలాలలో పొదుపుకొని ఎలాగో మింగేవారు. ఎట్టి సహాయంలోనూ ఎట్టి సమయంలోనూ ఇతరులను ఇతరులను చిన్నబుచ్చకూడదని ఆ కరుణకు మేరలేరు మేరలేరు అంటే ఇతరులను హర్ట్ చేయడం అన్నది, చేయకుండా ఉండడం అన్నది భగవాన్ గారు మనకు తెలుపుతున్నారు. ఆ పచ్చకామెర్లు పోగొట్టాలని వైద్యులెందరో మందులు ఇచ్చారు. భగవాన్ వారి సంతృప్తికి ఆ మందులు కూడా తినేవారు. వీరి సంతృప్తికి ఆ అన్నము తినేవారు. దాని మేలు దీని కీడు వారి అంటలేదు వారికి. నెలలు గడిచాయి. మద్రాసు నుండి పెద్ద డాక్టర్ను రప్పించాము. ఫలితం మామూలే. అందరినీ అందరినీ రానిచ్చి అన్ని మందులు కానిచ్చి చిట్ట చివరకు తామే శొంఠి పిప్పళ్ళు ఇత్యాదులతో వైద్యం చేసుకున్నట్లు నటించి క్షణంలో మాయం చేసుకున్నారు ఆ కామెర్లను. ఎలా పోయిందని ఇప్పుడు ఎవరన్నా అడగండి చూద్దాం. సో ఆయనకు ఇలాంటివన్నీ ఒక చిన్న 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 విషయం. ఆయనే పోగొట్టుకున్నాడు. కాకపోతే అందరికీ ఇందులో ఎన్ని ఎన్ని నీతి వాక్యాలు చెప్పాడు. ఇల్లు ఇల్లు లాంటిది, మన శరీరం అనేది ఇల్లు, దానికి రోగాలు అనేవి వచ్చిపోతూ ఉంటాయి కానీ దాన్ని బట్టి పీకులాడకూడదని సెలవిచ్చారు. ఇప్పుడు ఇరవై ఏడో లెటర్ చూద్దాం. భక్తి రుచి. ఇది ఎప్పుడు రాశారంటే జనవరి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరం, అంటే మన స్వాతంత్రం రాకముందు. పేలాలలో అన్నం పొడుపుకొని తినడం గురించి నిన్న రాస్తుంటే మరొక సంగతి జ్ఞప్తికి వచ్చింది. సూరి నాగమ్మ గారు. హెచ్చమ్మ గారి వంటలో కూడా కూర నార సరిగా ఉండేవి కావట. పదార్థాల రుచి కంటే భక్తి రుచి ఎక్కువగా పరిగణించే భగవాను భగవాన్ కది గోచరింపకున్నా కొందరికి రుచింపక కొంతకాలం క్రిందట వేకువజామున కూరలు తరగడంలో భాగస్థులుగా ఉండే వారొకరు భగవాన్తో ప్రసంగ వంశగా దీన్ని సూచిస్తే విని ఆయన విని ఏమన్నారు, ఏమో మీకు బాగుండకపోతే మీరు తినకండి, నాకు బాగానే ఉంటుంది, నేను తింటాను అన్నారట భగవాన్. హెచ్చమ్మ గారు చేసే వంటల్లో సరిగా రుచి పసి ఉండేది కాదని వేరే వాళ్ళు అనడం, పక్కన వేరే భక్తులు.
ఈ విషయం ఇట్లా ఉంటే బాగుండదు అన్నట్టు స్వా అంటే వాళ్ళు కూడా ఆలోచించేది స్వామివారు మంచిగా తినాలి, మంచి ఆహారం తినాలి. సో వాళ్ళు ఏం చేసినారు, ఒకసారి భగవాన్ దగ్గర కూర్చొని ఇట్లా బాగలేదు కదా స్వామి అన్నట్లు అంటే ఆయన ఏమన్నారు, మీకు నచ్చలేదా, నచ్చకపోతే మీరు తినకండి, నాకు నచ్చింది నేను తింటాను అని సెలవిచ్చారనమాట. మరొకసారి ఆమె ఊళ్ళో లేకనో ఒంట్లో సరిగా లేకనో వారం పది రోజులు ఎవరి చేతనో అన్నం పంపిందట. వడ్డించే వారొకనాడు ఆ అన్నం సంగతి మరిచి మిగతా వడ్డనంతా చేసి ముగించాడట. మామూలుగా భోజనానికి ఉపక్రి ఉపక్రమించండని సై సంజ్ఞ చేసి, సంజ్ఞ అంటే సైన్, ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం కదా, చేసి తాను తినుట ఆరంభించే భగవాన్ అన్నాడు ఆనాడు సారీ ఆనాడు ఎడమ చేయి చెక్కిట చేర్చి కుడి చేయి విస్తరలో పెట్టుకొని పలక్కుండా కూర్చున్నారట. తినండనే సంజ్ఞ గాని తాను ఉపక్రమించుట కానీ కనపడక విస్తర్ల ముందున్న వారంతా ఒకరి వంక ఒకరు చూడడం ప్రారంభించారు. వంట ఇంట్లో ఏమా ఏమా అన్న గుసగుసలు. అంతలో ఎచ్చమ్మ అడ్డ అన్నం వడ్డించలేదన్న మాట జ్ఞప్తికి వచ్చి అయ్యో మరిచితి మరిచితిమని వడ్డిస్తే యథాప్రకారం సంజ్ఞ చేసి తాము కూడా భుజించారట. ఏ బీద భక్తులు గాని భక్తితో తెచ్చిన పచ్చి వేరుశనగలైనా పంచభక్ష పరమాన్నాల వలె కంటే ప్రీతితో కుచేలుని చేతి అటుకులు తిన్న కృష్ణమూర్తి వలె తినడం వారికి మామూలు అన్నమాట. అట్లా ఇప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, అలాగే ఇంట్లో వంట చేసే మన ఆడవాళ్ళు ఉంటారు. అన్నం చేసి పదార్థాలు చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తే ఎవరు తినాలి? పెద్దవాళ్ళు వాళ్ళంతా వాళ్ళు తినాలి. సో ఆయన ఏం చెప్తున్నారంటే వంట చేసి అక్కడ పారేయడం కాదు, దగ్గరుండి వడ్డించమని ఆయన ఉపదేశించారు. అంటే బంధాలు అనేటివి ఇప్పుడు ఎట్లున్నాయంటే, ఎవరో ఉన్నారు ముసలి వాళ్ళ ఇంట్లో, ఇంకా సరిపోతుంది కదా, చేసి పెడితే సరిపోతుంది, ఇంకా ముద్ద తింటారు.
అలాగా అయిపోయిన క్షణంలో ఈయన అప్పుడే స్వామివారు సెలవిచ్చారనమాట, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి కాబట్టి మనం దీని నుంచి మనం ఏం తెలుసుకోవాలి అంటే వడ్డించి మరీ భోజనం పెట్టాలి అనేది మనం తెలుసుకున్న విషయం ఈ లెటర్. ఇక ఈరోజు ఇరవై ఎనిమిదో లెటర్ బ్రహ్మాస్త్రం. బ్రహ్మాస్త్రం అంటే సినిమా కాదు, బ్రహ్మాస్త్రం. ఇది లెటర్ రాసింది వచ్చేసి జనవరి ఇరవై రెండవ తేదీ పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరం. నిన్ననో మొన్ననో ఒక పిల్లవాడు పద్దెనిమిది ఏళ్ళు ఉండవచ్చు, ఎక్కడి నుంచో సైకిల్ మీద వచ్చాడు. హాల్లో పావు గంట కూర్చున్న తర్వాత భగవంతులను సమీపించి ఓంకారం దాటాక ఎక్కడ అనగాలి అని ప్రశ్నించాడు. భగవాన్ చిరునవ్వుతో పరిహాసంగా, ఓహో అలాగా, నీవిప్పుడు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తావు, ఏం తెలుసుకోవాలి, అసలు నీవెవరు, అది ముందు చెబితే తర్వాత ఓంకారాన్ని గుణించి ప్రశ్నించు ప్రశ్నించు గాని అన్నారు. అంటే ఓంకారము అనే దాటి ఇంకేదైనా ఉండాలా ఆ బాలుడి ప్రశ్న. భగవాన్ గారు చిరునవ్వుతో పరిహాసంగా, ఓహో అలాగా, నీవు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చినావు, ఎక్కడికి వెళ్తావు, నువ్వు ఏం తెలుసుకుంటావు, అసలు నువ్వెవరు, అది ముందు చెప్తే తర్వాత ఓంకారాన్ని గుణించి, గుణించి మీన్స్ మల్టిప్లై మల్టిప్లై చేసి ప్రశ్నింతువు గాని అన్నారు. అది నాకు తెలియదే అన్నాడు ఆ చిన్నవాడు. నీవు ఉన్నావన్న మాట స్పష్టమే కదా, నీవెలా ఉన్నావు, ఎక్కడ ఉన్నావు, అసలు నీ స్వరూపమేది, అది తెలుసుకో ముందు. తెలిసిన తర్వాత ప్రశ్న వస్తే అడుగుదు గాని ఓంకారం ఎక్కడ అణిగితే మనకెందుకు, అణగిన వెనక ఏం ఉంటే మనకెందుకు, నీవెక్కడ అణుగుతున్నావు, ఎలా వస్తున్నావు, నీ స్థితిగతి ముందు తెలుసుకుంటే మిగతా సంగతి ఆలోచిద్దాం అని భగవాన్ అనేసరికి బదులు చెప్పలేక నమస్కరించి వెళ్ళాడు ఆ కుర్రవాడు. పృచ్ఛకుల కింత కంటే బ్రహ్మాస్త్రం ఏముంటుంది, దాన్ని ప్రయోగించారంటే మరి మాట్లాడలేరు సుమా. ఓంకారం అన్న తర్వాత ఏం మనకు ఎప్పుడైనా సరే ఇక్కడ మన జనాలకు ఎట్లా ఆలోచిస్తారంటే, ఎదుటివాడి మీద ఎప్పుడైనా సరే ఏదైనా సరే ఒక మాట అనడం, బురద చల్లడము అంటారు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎట్లున్నాము, మనం ఎక్కడి నుంచి వచ్చినాము అనేది చూసుకోము.
ఏదైనా సరే ఒక అనడమే మాట. అట్లాంటిది మనం ఈ భగవాన్ గారు ఈ ఇరవై ఎనిమిదవ లెటర్లో ఈ ఫస్ట్ పారాలో మనకు చెప్పారు. అంటే వేరే అధిక ప్రసంగం చేయకుండా ఫస్ట్ నువ్వెవరు, నువ్వు ఎందుకు వచ్చావు, నీ పుట్టుక ఏంది, నీ పుట్టుక యొక్క ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంది అని తెలుసుకో అని చెప్తున్నాను. నీవెవరో తెలుసుకోమనే ఈ బోధకు బ్రహ్మాస్త్రమనే పేరెవరు పెట్టారమ్మా అని అంటా అంటావేమో. రెండు మూడేండ్ల క్రితం ఒక సన్యాసి వచ్చి అది చదివాను, ఇది చదివాను అంటూ శ్రీవారిని ఏమేమో ప్రశ్నిస్తుంటే నీవెవరో తెలుసుకోమని పాయింట్తో చాలాసేపు సమాధానాలు ఇస్తూ వచ్చారు భగవాన్. కడకాతడు, కడకాతడు అంటే కడ, కడకు అంటే చివరికి. ఇవి చాలా పాత తెలుగు పదాలు. తెలుగు ఇష్టమైన వాళ్ళు మాత్రమే ఇలాంటివి ఉపయోగిస్తారు, అర్థమవుతుంది కూడా. కడకాతడు చివరికి అతడు వితండవాదంలోకి దిగేసరికి భగవాన్ దృఢ స్వరంతో, ఇన్నిసార్లు ప్రశ్నిస్తూ వాదం చేస్తున్నావే గాని నీవెవరు అనే ప్రశ్నకు బదులు చెప్పవే. ముందు ఈ ప్రశ్నకు బదులిచ్చి తరువాత వాదించు, అప్పుడు నేను సమాధానమిస్తాను. ఆ వాదించిందేదో ఎవరో ముందు చెప్పు అని గట్టిగా అడిగాడు. అతడందుకు ప్రత్యుత్తరమీయలేక వెళ్ళిపోయాడు. ప్రత్యుత్తర ప్రత్యుత్తరం అంటే బదులు చెప్పడం. ఆ తర్వాత నేను ఆ భావం తీసుకొని దివ్యాస్త్రం అనే పేరుతో ఐదు పద్యాలు రాసి చూపితే భగవాన్ నవ్వుతూ, పూర్వం నాయన గణపతి ముని ఇక్కడున్నప్పుడు కపాలి కూడా ఇక్కడే ఉండేవారు. వారు నన్ను ఏదైనా ప్రశ్నించాలంటే ముందే చేతులు జోడించి, స్వామి స్వామి మీ బ్రహ్మ బ్రహ్మాస్త్రం ప్రయోగించకుండా ఉంటే ఒక్క ప్రశ్న అడుగుతాను అనేవారు. ప్రసంగం మధ్యలో అసలు నీవెవరు అని నా నోట వచ్చిందంటే అయ్యింది, బ్రహ్మాస్త్రం ప్రయోగించారు, ఇంకేం మాట్లాడేది అనేవారు. వారు బ్రహ్మాస్త్రం అంటే మీరు దివ్యాస్త్రం అన్న అన్నారన్నమాట అని సెలవిచ్చారు. స్వామివారికి ఇట్లా దివ్యాస్త్రం పేరుతో ఒక నాలుగైదు పద్యాలు రాసి చూపించింది అనమాట సూర్యనాగమ్మ గారు. అప్పుడు స్వామి ఏం చెప్పారంటే, గణపతి ముని అనే ఒక ఆయన ఉండేవాడు. ఆయన ఏదైనా డౌట్ వచ్చిందంటే ఫస్ట్ చేతులు జోడించి, స్వామి మీరు బ్రహ్మాస్త్రం ప్రయోగించకుండా ఉంటే మేము ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాము అని అడిగి అట్లా రిక్వెస్ట్ అడిగారు. వాళ్ళు బ్రహ్మాస్త్రం అని పేరు పెట్టారు, మీరు దివ్యా దివ్యాస్త్రం అని పేరు పెట్టారు, బాగుంది అని అన్నారనమాట. ఆ తర్వాత నేను కూడా బ్రహ్మాస్త్రం అనే వాడుతూ వచ్చాను. నిజంగా ఆ అస్త్రానికి లొంగని వారు. ఇప్పుడు ఇరవై తొమ్మిదవ లెటర్ చూద్దాం. అది ఆట, ఇది తేట. ఇది రాసింది ఇరవై మూడవ తేదీ జనవరి పంతొమ్మిది వందల నలభై ఆరు. ఆ మధ్య భక్తులెవరో అడిగే ప్రశ్నలకు బదులు చెబుతూ భగవాంతర్గత సంహగీతలో ఉత్తమ సిద్ధ లక్షణం తెలుపు శ్లోకం ఒకటి జ్ఞప్తికి రాగా భగవాన్ ఉత్సాహపూరితులై దానికి అనువాదంగా అరవంలో పద్యం రాశారు. అరవం అంటే ఏంది? తమిళ్. బలరామరెడ్డి గారు అక్కడే ఉండి తెలుగులోను అనడంలో అనటం వల్ల మొన్న ఉదయం భగవాన్ ఆట వెలదిలో ఆ శ్లోకానికి అనువాదం రాసి ఆ చిన్న గీతంలో భావం ఇమడలే లేదనో ఏమో అనుకుంటూ ఉంటే తేట గీతమైతే నయమేమో అన్నా నేను మెల్లగా. అలాగే మార్చవచ్చు అంటూ అది ఆట, ఇది తేట అన్నారు భగవాన్. నాకేదో చిత్రం అనిపించింది. మధ్యాహ్నం రెండున్నరకు నేను వచ్చేసరికి తేట గీతిలో రాసి అంతా సరిపోయిందా చూడండి అని నాకు ఇచ్చారు భగవాన్. నడక బాగా సాగినట్లున్నా భగవాన్ రాసిందే చాలన్న సంతోషంలో ఏమీ గమనించక భగవాన్ ఎలా రాసినా నాకు బాగానే ఉంటుందన్నాను. పోనీ ఈ చేతి కాని ఈ చేతగాని వాడు రాసింది ఒక్కరైనా బాగుంటే అంతే చాలు అన్నారు భగవాన్. పక్కన ఉన్నవారు పక్కున నవ్వారు. తాము చేతగాని వారట, ఇతరులంతా గొప్ప పండితులట, మాదృశుల ఇది తాకి రావాలని మాట కాక మరేముంది అంటే స్వామివారు చేతకాని వారు అని ఆయన్నే అనుకున్నారు. ఎందుకు అనుకున్నారు? ఎప్పుడైనా సరే మనం విర్రవీగ అది చూ ఇక్కడ చెప్పిందనమాట. ఆమెతో ఏమన్నాడు, ఆమె చూడాలి కదా, ఆమెతో ఈ చేతకాని వాడు రాసినాడు, మీకు నచ్చుతుందేమో నచ్చదేమో అంటే ఆమె ఏమనింది, మీరు రాస్తే అది ఎట్లయినా సరే నాకు నచ్చుతుంది స్వామి అని అట్లా అన్నదన్నమాట. అంతటితో పోయిందా? ఇక్కడ భాగంలో ఇక్కడ భావం లోపించింది, అక్కడ వ్యాకరణం పోయింది అంటూ రోజల్లా బలరామరెడ్డితో యోచిస్తూ నిన్న ఉదయం పారాయణకు నేను వచ్చేసరికి ఒక ఒక విధంగా రాసిన పద్యం శ్లోకం సాఫీ సాఫీ.
రాసిన కాగితం నాకు ఇచ్చారు భగవాన్. ఇంటికి తెచ్చి చూసేసరికి ఒక అక్షరం దగ్గర సందేహం తోచడమేగాక ఆశ్రమం నోట్బుక్లో కాపీ చేసి ఆ కాగితం మనం ఉంచుకుందామన్న ఆశ కలిగి చక్కగా కత్తిరించి సంచిలో ఉంచుకొని ఎనిమిది ఎనిమిదింటికి ఆశ్రమానికి వెళ్ళాను. నమస్కరిస్తుండగానే నేనే అక్షరమైతే సందేహించానో అదే చెప్పి మార్చాలి, నా కాగితం నాకు ఇచ్చేయండి, మరెవరైనా అడిగితే చూపవద్దు అని నా మనోగత అభిప్రాయాలు రెండూ గ్రహించినట్లే అన్నారు భగవాన్. నాకు ఆశ్చర్యం. లోగడ ఇలాంటి సంభవాలెన్నో జరిగినవి. కానీ నా కాగితం నాకు ఇచ్చేయమని పట్టుబట్టి బడి పిల్లవాడు అడిగినట్టు భగవాన్ అడిగితే నా ఆశకు సిగ్గు, వారి అదిలింపుకు వెరుపు, చిలిపి మాటలకు నవ్వు ఒకేసారి వచ్చినాయి. తెచ్చాను, ఇస్తానని ఇచ్చాను. ధనం దాచుకున్నట్లు దాచుకున్నాను, దాచుకున్నారు. ఇంకా ఏదో వ్యాకరణం సరిలేదని అదని ఇదని నిన్నంతా గడిపారు. నన్ను అడిగితే భగద్వానికి వ్యాకరణ అడ్డుకుంటుందా అన్నాను. అది సరేలే అని నవ్వారు భగవాన్. చివరికి ఎలాగో శ్రీవారి శ్రీవారే తేటగీతిలో చక్కగా తయారు చేసి రాసుకోమని ఇవాళ నాకు ఇచ్చారు. వారి కాగితం వారికి ఇచ్చే ఒప్పుదల మీద. ఒప్పుదల అంటే ఏం చెప్పాలి, ఒప్పుదల అంటే ఒప్పందం మీద, కండిషన్. ఈ చిన్న పనికి మూడు రోజులు మాతో మాట్లా సారీ ఈ చిన్న పనికి మూడు రోజులు మాతో ఆటలాడినట్లు మాట్లాడి తేటగీతిలో ముగించారు చివరికి. అది ఆట, ఇది తేట అన్న వారి మాటలకిదే అర్థం కాబోలు. ఆ పద్యం దిగువన రాస్తున్నానని ఇక్కడ ఒక పద్యం రాశారు. ఇప్పుడు ముప్పైవ లెటర్ చూస్తాం. కోపం ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. సరే, ఈ లెటర్ రాసిన టైం డేట్ వచ్చేసి జనవరి ఇరవై ఆరవ తేదీ పంతొమ్మిది వందల నలభై ఆరు. నిన్న నూతనాగతులైన ఆంధ్ర యువకుడొకరు తమ ఇంద్రియ చాఫల్యమంతా భగవానుకు నివేదించారు. అంతా మనస్సేనయ్యా, దాన్ని బాగు చేసుకో అంటే, అది సరే స్వామి, ఎంత తగ్గించుకుందామన్నా ఈ కోపం ఉందే మళ్ళీ మళ్ళీ వస్తున్నది, ఏం చేసేదన్నాడా అమాయకుడు. ఓహో అలా, ఆ కోపం మీద కోపడండి సరిపోతుంది అన్నారు భగవాన్. హాల్ హాల్లో అందరూ నవ్వారు.
నిజంగా అన్నిటి మీద కోపగించుకునే వారికి తన కోపం మీద కూడా కోపం రాదేమని కొంచెం లో దృష్టి వస్తే అన్ని కోపాలకు అతీతుడవుతాడు కదా. రెండు మూడేండ్ల క్రిందట చొరవగల భక్తుడొకరు వచ్చి తన్నెవరో సదా దూషిస్తున్నారని భగవాన్తో ఐదారు సార్లు చెప్పారు. భగవాన్ వింటూ ఊరుకోమన్నారు. ఎన్నిసార్లు ఎంత దూరం చెప్పినా సమాధానం రాకపోవడం వల్ల ఆ భక్తుడు ఆగలేక, అనవసరంగా అంత తిడుతుంటే నాకు కోపం వస్తున్నది, ఎంత ఆపుకుందామనుకున్నా ఆగటం లేదే, ఏం చేయాలి అన్నాడు. భగవాన్ నవ్వుతూ, ఏం చేయాలి, నీవు కూడా వారితో చేరి నిన్నే తిట్టుకో సరిపోతుంది అన్నాడు. అందరికీ నవ్వు వచ్చింది. ఆ భక్తున ఏమీ తోచక, సరిపోయింది, నన్ను నేనే తిట్టుకోవాలా అన్నాడు. అవునయ్యా, నీ శరీరాన్ని కదా వారు దూషి దూషించేది. కోపతాపాలకు నిలయమైన ఈ శరీరం కంటే మనకు శత్రువులు ఎవరు? దీన్ని స్వతహా మనమే ద్వేషించవలసి ఉంది. మనం అట్లా చేయక ఏ మరి ఉన్నప్పుడు ఎవరైనా దూషిస్తే మనల్ని ప్ర ప్రబోధిస్తున్నారని అనుకొని అప్పుడైనా తెలివి తెచ్చుకొని మనం కూడా వారితో చేరి దీన్ని నిందించి నిరసించాలి కానీ ఎదురు తిరిగితే ఏం లాభం? అలా దూషించే వారిని మిత్రులుగా భావించాలి. వారి మధ్యనే ఉంటేనే మనకు మేలు. భూషించే వారి వద్ద భూషించే అంటే దూషించే అంటే తిట్లు, భూషించే అంటే నిన్నెప్పుడూ నీ పక్కన భజన చేసే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు. అట్లాంటి వాళ్ళు ఉంటే ఏమైతే ఏమారిపోతాం అన్నారు భగవాన్. ఏమారిపోతాం అంటే మనం మనం అనేది మర్చిపోతాం అన్నమాట. అట్లా ఏమరపాటుగా మన మైండ్ అనేది మారిపోతుంది. ఎప్పుడు మనల్ని పొగుడుతూ మన మన చుట్టూ భజన చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నుంచి మనం బయటపడాలి అంటున్నారు భగవాన్. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జూన్లో ఆశ్రమంలో దొంగలు ప్రవేశించి భక్తులను బాదుటయే కాక భగవాన్ను తొడ మీద కొట్టి పారిపోయిన తరువాత ఒకరి దెబ్బలొకరు చెప్పుకునేటప్పుడు భక్తులంతా భగవాన్ని కూడా కొట్టారే దుర్మార్గులని అంటే భగవాన్ నవ్వుతూ, ఓహో మీరంతా పూలతో పూజిస్తే వారు కర్రతో పూజించారు, అది పూజే అని గ్రహించినప్పుడు ఇది గ్రహించినప్పుడు అది మాత్రం గ్రహించవద్దా ఏ అని అన్నారట. వారి బోధ ఆచరణ రూపంగా ఉంటుందనుకో ఉంటుందనుకుంటా ఇది నిదర్శనమే కదా. ఒకసారి దొంగ దొంగలు పడినప్పుడు ఆశ్రమంలోకి వచ్చినారంట. దొంగలు వచ్చినప్పుడు భక్తులను కొట్టినారు. తర్వాత స్వామివారికి కర్ర తీసుకొని కొట్టినారు. ఆ దుర్మార్గులు ఎంత పని చేసినారు, మమ్మల్ని కొట్టడమే కాక స్వామివారిని కూడా కొట్టినారు అంటే స్వామివారు దానికి కూడా పాజిటివ్గా తీసుకున్నారు.
మీరంతా పూలతో పూజిస్తే వాళ్ళు కర్రలతో పూజించారు. అది కూడా ఒక రకంగా తీసుకోవాలి కదా అన్నట్లు ఆయన పాజిటివ్ అనేది ప్రతి విషయంలో కూడా పాజిటివ్ తీసుకోవాలన్నది ఈ ముప్పైవ లెటర్ యొక్క సారాంశం. Thank you. జై హింద్, జై శ్రీమన్నారాయణ, ఓం నమః శివాయ.